హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాత పద్ధతుల్లో సంవత్సరం అంతా నిల్వ ఉండే ఉసిరి ఆవకాయ పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. నేనైతే ఈ రెసిపీని మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మే కాదండి, మా పెద్దమ్మ వాళ్ళు కానీ మా అత్తలు కానీ ఈ పద్ధతిలోనే పెడతారనమాట కొలతలతో. కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. చూసారా, ఇలా నిగనిగలాడుతూ ఘాట్లు లేకుండా ఉండాలన్నమాట. అవి ఏరుకోండి, శుభ్రంగా కడిగి తుడిచి అరగంట సేపు నీడలోనే ఆరబెట్టుకోవాలి. దాంట్లో కారము, ఆవపిండి, ఉప్పు, చింతపండు, మెంతిపిండి, నూనె కావాలన్నమాట. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి పెట్టుకోవచ్చు. పక్కన గిన్నెలో వాటర్ పోసి అనమాట, అవి మరిగించుకున్నాను. దాంట్లో 250 గ్రామ్స్ చింతపండు తీసుకున్న దాంట్లో పిక్కలు, పీచులు, పుల్లలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి అది వేసేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోపు మనం ఒక చిన్న పని చేసేద్దామండి. ఇప్పుడు కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదా, అవి కలపడానికి వీలుగా బౌల్ తీసుకోండి. చూసారా, నేనైతే ఈ బౌల్ తీసుకున్నాను. దాంట్లో 200 గ్రామ్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. దాంట్లో 250 గ్రామ్స్ కారము, 4 టేబుల్ స్పూన్స్ వేయించి పొడిగొట్టిన ఆవపిండి, 2 టేబుల్ స్పూన్స్ వేయించి పొడిగొట్టిన మెంతిపిండి వేసేసి ఒకసారి విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే మామూలు సాల్ట్ తీసుకున్నాను. మీకు అలా కాదనుకుంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, అది తీసుకొని ఎండలో ఎండబెట్టేసి 2 అవర్స్ పొడిగొట్టేసి అది వెయ్యండి. అది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం పొడిగొట్టింది అయితే దాంట్లో ఉండలు ఉండలుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చింతపండు దగ్గరికి వచ్చేద్దాము. ఒక 5 నిమిషాల పాటు వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారనిద్దాము. చల్లారనేలోపు ఒక పని చేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి వేడెక్కిన తర్వాత హాఫ్ లీటరు ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. నేనైతే ఈ నూనె వాడతానండి ఏ పచ్చళ్ళకైనా కూడా. నాకైతే ఇది నచ్చుతుంది, అది నేను ఇది తీసుకున్నాను. హాఫ్ లీటర్ తీసుకున్నానని చెప్పాను కదా, అది బాణల్లో వేసి బాగా కాగనివ్వాలన్నమాట నూనె అనేది. నూనె బాగా కాగిన తర్వాత మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఉసిరికాయలు వేసి, అంటే దాంట్లో ఎన్ని పడితే అన్ని ఉసిరికాయలు వేసి ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. నేనైతే 2 వాయిలుగా వేసుకున్నాను. ఒకే వాయి అయితే వేగటం కష్టం అవుతుంది ఉసిరికాయలు అనేవి. మనము ఉసిరికాయలే కాదండి, ఇప్పుడు మనం బజ్జీలు కానీ బోండాలు కానీ అవి కూడా చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ నూనె స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి అప్పుడు బజ్జీలు బొండాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కూడా అంతే, ఉసిరికాయలు కూడా ఏంటంటే హైలో పెట్టి వేయిస్తే ఏంటంటే పై పైన వేగుతుంది, లోపల వేగదు. లోలో పెడితే ఏంటంటే నూనె ఎక్కువ పీలుస్తుంది, ఎక్కువ టైం పడుతుంది కదా వేగటానికి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అదొక టిప్ అండి, అందరికీ తెలిసిందేననుకోండి. కాకపోతే ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. ఇదిగోండి, ఈ ఉసిరికాయల్ని ఇలా కలుపుతూనే ఉండాలి, నాలుగు వైపులా తిప్పుతూ, అప్పుడే బాగా వేగుతుంది అన్నమాట. నాలుగు వైపులా వదిలేసామంటే ఒక పక్కనే వేగుతుంది. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి, ముక్క మెత్తబడేంత వరకు, కలర్ మారేంత వరకు. చూసారా, ఈ విధంగా వేయించుకున్నాను కదా. ఒక గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. చూసారా, ఇలా అంటే మెత్తగా అవ్వాలన్నమాట. ఆ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు మనం ఉడికించుకొని చల్లారనిచ్చాం కదా, దాన్ని ఇట్లా చిల్లులు దాంట్లో వేసేసి ఒకసారి బాగా ఇలా పిసికేసి చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇదిగోండి, వీలైనంత వరకు చింతపండు గుజ్జు తీసేసుకోవడమే. దీంట్లో ఏంటంటే మనం ఎంత తీసినా కానీ చింతపండులో ఎంతో కొంత గుజ్జు మిగిలే ఉంటుంది. ఒకవేళ మిగిలితే రసం కానీ సాంబార్ కానీ పెట్టుకోవచ్చు, లేదంటే వెండి వస్తువులు కానీ, వెండి వస్తువుల కన్నా కూడా రాగి వస్తువులు బాగా యూజ్ అవుతుందండి క్లీన్ చేసుకోవడానికి. అది కూడా ట్రై చేయండి. ఇది ప్రాసెస్ అవుతూ ఉంటుంది. మీరు ఎవరైనా ఉసిరి ఆవకాయ పెట్టారా, ఉసిరికాయ తొక్కు పచ్చడి పెడతారా, ఉసిరి ఆవకాయ పెట్టుకుంటారా, ఉసిరికాయ క్యాండీ చేసుకుంటారా, ఉసిరికాయ పులిహోర చేసుకుంటారా, మీరేం చేసుకుంటారా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారా, ఈ చింతపండు గుజ్జు ఉడకాలన్నమాట దగ్గర పడేంత వరకు. వాటర్ పోసాం కాబట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. దీనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. దగ్గరుండి కలియబెట్టుకుని ఉండండి, లేదంటే అడుగంటుతుంది. నేనైతే దీంతో 2 గ్లాసుల వాటర్ పోసాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే 1 గ్లాసు వాటర్ పోసుకోండి, తక్కువ టైంలో వచ్చేస్తుంది అనమాట గుజ్జు అనేది. చూసారా, మొత్తం గుజ్జు ఈ విధంగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దాన్ని కూడా చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని మనం ఇందాక ఉప్పు కారం అవన్నీ కలుపుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది చేసేటప్పుడు చింతపండు గుజ్జు కానీ ఉసిరికాయలు కానీ బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలన్నమాట. నూనె కూడా అంతే, బాగా చల్లారిన తర్వాత ఆ నూనె వేయాలి. ఇందాక మనం ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, ఆ నూనె కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మూడో రోజు ఒకసారి చూసుకొని ఉప్పు తగ్గిందంటే వేసుకోండి. నూనె కూడా ఇంకొంచెం పడుతుందండి. అంతేకాకుండా మనం జాడీలో పెట్టుకుంటాం కదా, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. ఒకవేళ తగ్గిందనిపిస్తే నూనె కంపల్సరీగా వేయాల్సి వస్తుంది. మన ఆవకాయకి ఎలాగో ఉసిరి ఆవకాయ కూడా అలానేనండి. మధ్య మధ్యలో చూసుకుంటూ తక్కువైతే నూనె వేసుకోండి, లేదంటే ఉప్పు పైకి తేలుతుంది, ఉప్పు ఉప్ప కనిపిస్తుంది అనమాట. అది రాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ జాడీలో ఉన్నదాన్ని అలా చేసుకోండి. నేనైతే తిరగమూత అయితే వెయ్యను. మీకు కావాలంటే అప్పటికప్పుడు తిరగమూత కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకోండి. మేమైతే ఉసిరి ఆవకాయ కానీ ఆవకాయలో కానీ తిరగమూత వెయ్యము. అది మీ తినేదాన్ని బట్టి. వెల్లుల్లి రెబ్బలు కూడా అండి మీ ఇష్టము. మేమైతే వెల్లుల్లి తినమన్నమాట. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సారీ అండి, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తినరు, అందుకని వెయ్యము. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి. బాగా వేగింది కాబట్టి నూనెలో జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే విడిపోతాయి ముక్కలు అనేవి. విడిపోయినా ఏం కాదనుకోండి, కానీ విడిపోకుండా ఉంటేనే బాగుంటుంది కదా. విడిపోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఈ విధంగా కలిపేసుకోండి. దీన్ని జాడీలో కానీ ఎయిర్టైట్ బాక్స్లో కానీ కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిలో నిల్వ చేసేసుకోండి. ఇంకోసారి అండి, పచ్చళ్ళు అన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. ఒకసారి మధ్య మధ్యలో చూసుకుంటూ నూనె తక్కువైతే వేసుకోండి. మూడో రోజు కూడా ఉప్పు చూసుకొని వేసుకోండి.
తొక్కుడు పచ్చడి అనేది దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.